హాయ్ అండి, అందరికీ నమస్కారం. 10వ తరగతి తెలుగు పుస్తకంలో సంబంధించి telugumeanings అండి. ఇది 4వ భాగంలో ఇస్తాను వీడియోలో. ఇక తప్పకుండా చదివి మార్క్స్ సంపాదించుకోండి. SSCకి లేదా DSCకి చాలా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవి. తప్పకుండా చదివి నేర్చుకొని మార్క్స్ తెచ్చుకోండి. ప్రాయం అంటే వయస్సు. పుట్టి అంటే ధాన్యాన్ని కొలిచే కొలత అండి. సుమారు 8 క్వింటాళ్ళు ఉంటాయి. అంటే 8 5 40 కుండలు అంటారు ఇంతకుముందు. పుట్టి అంటే 40 కుండలు. పందుం అంటే 20 కుండలు అని అంటారు. పుట్టి అనగా ఇప్పుడు సుమారు 8 క్వింటాలనే అర్థం. పునర్నిర్మాణం తిరిగి నిర్మించడం. పురంధ్రులు అంటే ఇల్లాండ్లు. పూడువాము పింజర జాతికి చెందినటువంటి పాము. పేర్మి అంటే ప్రేమ లేదా గౌరవం. పొట్టాపతి ఆకలి బాధ. పోషాకులు అంటే పెళ్లి బట్టలు, ఇది ఇంపార్టెంట్ అండి. పౌరాణికుడు పురాణము తెలిసినటువంటి వాడు లేదా చెప్పునటువంటి వాడు. పుల్లము అంటే విచ్చుకున్నటువంటిది. బంకులు ఇంటి ముందర ఎత్తుగా కట్టిన అరుగులండి. తర్వాత బండ జింకలు గబ్బిలాలు అని అర్థం. బండారు అంటే పసుపు. బాకా వాద్య విశేషం. బుగులు భయం. బురుజు కోటను రక్షించే భటులు ఉండేటువంటి ఎత్తైనటువంటి నిర్మాణం. గురుజు బురుజు అంటే ఊళ్ళల్లో ఉంటాయండి, చాలా విలేజ్ల గ్రామాలలో చాలా ఉంటాయి, అంటే ఊరికొకటి అలా ఉంటుంది. ఇక భరణం జీతం. భగీరథి గంగా నది. భాసిల్లు ప్రకాశించు. భూతము అనగా ప్రాణి. మగ్దూరు నియమం. మచ్చకంటి చేపల వంటి కన్నులు కలిగినటువంటి స్త్రీ మీనాక్షి అంటారండి. మత్స్యము అంటే చేప కదా, అలా. మట్టసము అంటే నిండైనది. మత్తగందేబం మదజల సువాసనలు కలిగినటువంటి ఏనుగండి. మాధుకరము ఇల్లిల్లు తిరిగి అన్నం సేకరించుకోవడము. భిక్ష లెసన్లో అన్నీ కూడా ఇంపార్టెంట్ అండి. అందులో భిక్ష లెసన్లో మీనింగ్స్ అయినా పద్యాలైనా అర్థాలైనా అన్నీ కూడా ప్రతిపదార్థాలైనా. మరాళము హంస. మల్లెవడి తిరగబడి. మహమ్మారి మశూచి లేదా అమ్మ తల్లి అంటారు. మహారవము పెద్ద చప్పుడు అండి. మానితులు గౌరవింపబడినటువంటి వారు. మాను అంటే చెట్టు. మానవకుడు అంటే బ్రహ్మచారి. మిత్తి అంటే మృత్యువు, చావు లేదా వడ్డీ. ఇక్కడ ప్రకృతి వికృతుల్లో కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మిత్తి అంటే మృత్యువు అనేది వస్తుంది. మిత్తి అనేది వికృతి, మృత్యువు అనేది ప్రకృతి. ఇలా ఒకటిసారి మైండ్ పెట్టి జాగ్రత్తగా చదివితే మాత్రం అన్నీ కూడా మనం ఏ మీనింగ్ వచ్చినా కూడా ఏ పదం వచ్చినా అర్థాలు రాయొచ్చండి. చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. తప్పకుండా మీకు ఈ మీనింగ్స్లో 2 మార్కులు ఈజీగా సంపాదించుకుంటారు. సమయాన్ని అసలే వృధా చేయకండి. మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీరు అటెండ్ అయ్యే అవకాశం ఉంది త్వరలో. ఆల్ the best అండి. Please like, share, subscribe. Thank you.